హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హైదరాబాద్లో నిర్వహించిన Miss World పోటీలలో మిస్ వరల్డ్గా ఫస్ట్ సెలెక్ట్ అయిన అమ్మాయికి ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు అండ్ దాంతోపాటు ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి అండ్ 2025కి మిస్ ఇంగ్లాండ్గా సెలెక్ట్ అయిన మిల్లా మాగి నన్ను వేషలాగా చూస్తురు అంటని చెప్పి పోటీ మధ్యలో నుంచే వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం ఎవరు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో చాలా షార్ట్గా చెప్తా, మీకు ఏమాత్రం నచ్చిన లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. 72వసారి జరుగుతున్న ఈ Miss World పోటీలను మన హైదరాబాద్లో నిర్వహించారు. దీనికి 108 దేశాల నుంచి పోటీ పడ్డారు. 108 దేశాల నుండి పోటీ పడ్డ వీళ్ళని ఫస్ట్ టాప్ 40కి సెలెక్ట్ చేశారు. వేర్వేరు పోటీల ద్వారా 16 మందిని, తర్వాత జడ్జీలు వాళ్ళ చాయిస్గా 24 మందిని సెలెక్ట్ చేశారు. మొత్తం ఫస్ట్ ఒక్కో ఖండం నుంచి 10 మంది చొప్పున 40 మందిని సెలెక్ట్ చేశారు. తర్వాత టాప్ 20ని సెలెక్ట్ చేశారు. ఇలా ఒక్కో ఖండం తరపున 5గురిని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే మన ఇండియా నుండి పోటీలో పాల్గొన్న నందిని గుప్తా ఆమె టాప్ 20లో వరకే వచ్చింది, తర్వాత సెలెక్ట్ కాలేదు. తర్వాత టాప్ 8 సెలెక్ట్ చేశారు. దీంట్లో ఒక్కో ఖండం నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేశారు. దీంట్లో Miss World అయితే మీరు ఏం చేస్తారు అంటని చెప్పి అందరినీ అదే క్వశ్చన్ అడిగారు. తర్వాత వీళ్ళు చెప్పిన ఆన్సర్ని బట్టి టాప్ 4 సెలెక్ట్ చేశారు. టాప్ 4లో కూడా వీళ్ళు చెప్పిన ఆన్సర్, అంటే వీళ్ళు అడిగిన క్వశ్చన్కి వాళ్ళు చెప్పిన ఆన్సర్ని బట్టి విజేతని ప్రకటించారు. దీంట్లో వాళ్ళు ఏమేమి క్వశ్చన్ అడిగారు, ఏం చెప్పారు అనేది నేను వీడియోలో కొంచెం లాస్ట్కి ఇస్తా. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకు గెలిస్తే ఎంత ప్రైజ్ మనీ వస్తుంది అనేది చెప్తా. దీంట్లో ఫస్ట్ థాయిలాండ్ భామ ఓపల్ సుచాత గెలిచింది. తర్వాత ఫస్ట్ రన్నప్గా మిస్ ఇథియోపియా, రెండో రన్నరప్గా మిస్ పోలాండ్, థర్డ్ రన్నరప్గా మిస్ మార్టినిక్ దేశానికి చెందిన వాళ్ళని వచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ చిరంజీవి గారు వచ్చారు. మిస్ వరల్డ్గా ఎన్నికైన ఓపల్ సుచాతకు 8.5 కోట్లు నగదు బహుమతి అందుతుంది. దాంతోపాటు వజ్రాల కిరీటం. అయితే వీటితో పాటు ఇంకా అనేక లాభాలు ఉంటాయి. అవి ఏంటంటే ఇట్లా గెలిచిన వాళ్ళకి ఒక అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు వస్తుంది. దాని ద్వారా వాళ్ళకు సినిమా ఛాన్సులు, మోడలింగ్ కాంట్రాక్టులు, అడ్వర్టైజ్మెంట్లు, దీంట్లతో పాటు ఎండార్స్మెంట్లు లభిస్తాయి. ఒక సంవత్సరం పాటు లండన్లో ఉండొచ్చు. దాంతోపాటు నగలు, మేకప్ కిట్లు, డిజైనర్ దుస్తులు వస్తాయి. అలాగే బ్యూటీ విత్ ఏ పర్సన్లో భాగంగా ఏడాది పాటు ప్రపంచమంతా ఫ్రీగా తిరగవచ్చు. అయితే Miss World పోటీలు అనేటివి ఓన్లీ వాళ్ళ అందం చూసి సెలెక్ట్ చేయరు. వాళ్ళ అందంతో పాటుగా వాళ్ళకు ఎంత అవగాహన ఉంది సమాజం మీద అనేది క్వశ్చన్స్ అడిగి వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ని బట్టి వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఆన్సర్స్ అనేది మనం లాస్ట్లో చూద్దాము. ఈ అందాల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా, జడ్జిలుగా ఎవరున్నారు అనేది చూసుకుంటే నటుడు సోను సూద్, రానా దగ్గుబాటి, ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి Jayesh Ranjan, Miss World global ambassador Sudha Reddy, మాజీ ప్రపంచ సుందరి మానుషి చిల్లర్, మాజీ మిస్ ఇండియా నమ్రత శిరోద్కర్, మహేష్ బాబు భార్య, మాజీ మిస్ ఇంగ్లాండ్ కెరీనా టిల్లర్, 72వ Miss World official stage director Donna Walsh న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. జ్యూరీ చైర్పర్సన్గా జూలియా మోర్లే ఉన్నారు. 2016 Miss World Stephanie Dell, presenter Sachin Kumbar కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ఫ్రెండ్స్, ఇప్పుడు 2025 సంవత్సరానికి గాను మిస్ ఇంగ్లాండ్గా సెలెక్ట్ అయిన మిల్లా మ్యాగీ పోటీల మధ్యలో నుంచే వెళ్ళిపోయింది. నన్ను వేషలాగా చూస్తున్నట్టని చెప్పి అక్కడికి పోయిన తర్వాత ఆరోపణలు చేసింది. అయితే ఆమె వేషలాగా చూస్తుండ్రు అంటని చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఆమె ఒక బంతి భోజనంలో పాల్గొన్నది, అందరూ పాల్గొన్నారు. దాంట్లో 300 మంది అతిథులు వచ్చారు. అందరూ కూడా వివిఐపీలే వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, నాగార్జున గారు, బిజినెస్ మ్యాన్లు, ఇంకా చాలామంది పెద్ద పెద్దలే వచ్చారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అయితే ఆ బంతి భోజనంలో ఎవరు చెప్పారో తెలియదు, ఆమెకు నడి వయసున ఒక వ్యక్తికి ప్రత్యేకంగా సేవ చేయాలంటని చెప్పి చెప్పారంట. అది మొత్తం కూడా సీసీ కెమెరా రికార్డులో ఉంటుంది. మొత్తం అది కూర్చున్న మొత్తం కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నది, ప్రోటోకాల్లో ఉన్నది. కాబట్టి ఎవరు అనేది కనుక్కోవడం పెద్ద కష్టం కాదు. ఇంకొకటి ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీ కూడా వేసింది ఎవరు అనేది కనుక్కోనికే. ఎవరు అనేది తెలుసుకున్నా కూడా అతని మీద చర్యలు తీసుకునేటంత అదైతే లేకుంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న అందరూ కూడా వివిఐపీలు కాబట్టి ఎవరు అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణలోనే ఉంటుంది కాబట్టి అతను ఎవరు అనేది తెలుసుకోవడం కష్టం కాదు. అతను నడి వయసున్న ఒక కాంగ్రెస్ పదవిలో ఉన్న వ్యక్తి అనేది అయితే కొంచెం రూమర్స్ అయితే వచ్చినాయి, నిజమా కాదా అనేది తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఆమె వెళ్ళిపోవడానికి ముఖ్య రీజన్. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆమె ప్లేస్లో ఇంకొక ఆమె వచ్చింది. Miss World పోటీలు నిర్వహించే సంస్థ కూడా తర్వాత చెప్పింది, ఆమె వెళ్ళిపోయింది, ఆమె ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళిపోయింది, ఆమెకి ఎటువంటి ఇక్కడ ఇష్యూస్ జరగలేదు అని చెప్పి చెప్పింది. ఫ్రెండ్స్, ఇప్పుడు Miss World పోటీలలో మిస్ థాయిలాండ్ ప్రపంచ సుందరిగా సెలెక్ట్ కావడానికి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఈమె ఏం సమాధానం చెప్పింది అనేది ఇప్పుడు చూద్దాం. Miss World ప్రయాణం, నిజాయితీ, వ్యక్తిగత బాధ్యత గురించి ఏం నేర్పింది అని చెప్పి ఆమె వాళ్ళు అడిగారు. దీనికి ఆమె సమాధానంగా, Miss World వేదికపై ఉండటం జీవితంలో నాకు లభించిన అతిపెద్ద అవకాశం. ఈ ప్రయాణం నాకు చాలా అంశాలు నేర్పింది. ప్రజలను నడిపించడానికి ఉత్తమ మార్గం మీ చర్యలతో గౌరవప్రదంగా వ్యవహరించడమే. మాటల కంటే చేతలే గొప్పవి. నేను ఎప్పుడైనా నమ్మేది ఒక్కటే, మీరు ఎవరైనా కావచ్చు, మీ వయస్సు ఎంతైనా కానీ, మీరు ఎలాంటి హోదాను కలిగి ఉన్నా మీ పక్కన ఎల్లప్పుడూ ఒక వ్యక్తి ఉంటాడు. వారు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మీ తల్లిదండ్రులైనా కావచ్చు, వారే మిమ్మల్ని ఆదర్శంగా చూస్తారు అంటని చెప్పి ఆమె సమాధానం చెప్పింది. వీళ్ళు ఇంకా మిగతా ముగ్గురి కంటే ఈమె చెప్పిన సమాధానం అందరికంటే బెస్ట్ అనిపించి ఈమెని విన్నర్ చేసిర్రు. మిగతా వాళ్ళకు కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగిర్రు. అందులో ఒక ఆమెకు తెలంగాణలోని మీ అనుభవాల గురించి అని ఏం చెప్తారు అంటే చెప్పి కూడా క్వశ్చన్ అడిగారు. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.